హలో అండి అందరికీ, welcome to S S Explore Epic. ఈరోజు టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? స్ట్రెస్. స్ట్రెస్ because stress అనేది ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిన పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉండే సిచ్యువేషన్ని బట్టి ప్రతి ఒక్కరు ఈ స్ట్రెస్ అనే దాన్ని ఫేస్ చేస్తున్నారు. మరి అలాంటి స్ట్రెస్ని మనం ఎలా వదిలించుకోవాలి, మనం ఎలా హెల్తీగా ఉండాలి? స్ట్రెస్ వల్ల మోస్ట్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కానీ మన హెల్త్కి మంచిది అనేది ఏది ఉండదు. సో మనం హెల్తీగా లైఫ్ లీడ్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ స్ట్రెస్ అనే దాన్ని మన లైఫ్లో నుంచి తీసేసుకోవాలి. సో ఎలా ఆ స్ట్రెస్ని మనం దూరం చేసుకోవచ్చు? సో ఈ వీడియోలో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీకు ఎప్పుడైనా ఏదైనా విషయం మీద స్ట్రెస్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కొంచెంసేపు ఆ వర్క్ అనేది పక్కన పెట్టేసి, ఆలోచన అనేది పక్కన పెట్టేసి కొంచెం బయటికి మీకున్న సరౌండింగ్స్లో వాక్ చేయడం అలవాటు చేసుకోండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసి జస్ట్ వాక్ చేయండి. అలా ప్రకృతిలో మీరు చూస్తూ చెట్లని వాటిని, ఆ పక్షులు కూడా తిరుగుతూ ఉంటాయి కదా, వాటిని కూడా చూస్తూ చక్కగా వాక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ యోగా కానీ మెడిటేషన్ కానీ మీరు అలవాటు చేసుకుంటే కనుక ఈ స్ట్రెస్ అనేది మనం ఖచ్చితంగా తప్పించుకోవచ్చు. యోగా మన బాడీకి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిది. కాబట్టి యోగా అనేది మీ లైఫ్లో ఒక పార్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లిజనింగ్ మ్యూజిక్. పర్సనల్లీ నేనైతే మ్యూజిక్ వినడానికి చాలా ఇష్టపడతాను అనమాట. చాలా ఇష్టం నాకు మ్యూజిక్ అంటే. సో నేను ఎప్పుడైనా సరే ఒక్కదాని ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా బోరింగ్ అనిపించినప్పుడు కానీ ఖచ్చితంగా మ్యూజిక్ అనేది వింటాను. నెక్స్ట్ వచ్చేసి డాన్స్. డాన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరికి కూడా డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. వచ్చినా రాకపోయినా సరే చక్కగా మీరు మ్యూజిక్ పెట్టేసుకొని హ్యాపీగా మీకు ఏదైనా స్ట్రెస్ అనిపించింది, టెన్షన్ అనిపించింది, అలాంటి టైంలో ఏం చేస్తారు? చక్కగా టీవీ ఆన్ చేసుకొని మీకు వచ్చినా రాకపోయినా సరే మీకు వచ్చిన స్టెప్స్నే మీరు డ్యాన్స్ లాగా వేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి రీడింగ్ బుక్స్. బుక్స్ అన్న రీడింగ్ బుక్స్ అన్న కూడా చాలా ఇష్టం అనమాట నాకు. బుక్స్ అనేవి ఎక్కువ చదువుతూ ఉంటాను నేను. సో మనం బుక్స్ రీడ్ చేయడం కూడా ఒక అలవాటుగా పెట్టుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఏమై ఉంటుంది? Spend time with nature. Nature ప్రకృతిలో కనుక మనం ఎక్కువసేపు గడపడం అలవాటు చేసుకుంటే మనం ఈ స్ట్రెస్ నుంచి ఈజీగా బయటపడచ్చు. అలాగే ప్రకృతి అనే కాదండి, కొంతమంది పెట్స్ని బాగా ఇష్టపడతారు, పెట్స్ని పెంచడానికి. సో అలా పెట్స్ని మనం ఇంట్లో ఉన్నప్పుడు వాటితో టైం స్పెండ్ చేయండి. మీకు ఎప్పుడైనా స్ట్రెస్గా అనిపిస్తుంది, ఏదైనా ఒక విషయం టెన్షన్ తీసుకోలేకపోతున్నారు, సో అలాంటి టైంలో కూడా కొంతసేపు మనం స్ట్రెస్ని పోగొట్టుకోవడానికి మనకున్న పెట్స్ తోటి కనుక మనం టైం స్పెండ్ చేస్తే కనుక మనం స్ట్రెస్ నుంచి బయటకు రావచ్చు.
నెక్స్ట్ వచ్చేసి జర్నలైజింగ్. జర్నలైజింగ్ అనేది చాలా తక్కువ వింటాము, కానీ అది ఇచ్చే రిజల్ట్స్ మాత్రం చాలా బెటర్గా ఉంటాయి. అసలు జర్నలైజింగ్ అంటే ఏంటి అంటే, ఫస్ట్ మనకు వచ్చే గుడ్ థాట్స్ కానీ బ్యాడ్ థాట్స్ కానీ, మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు దాంట్లో మనం ఈ డెసిషన్ తీసుకుంటే మనకున్న ప్రోస్ ఏంటి, మనకున్న కాన్స్ ఏంటి, ఇలాంటివన్నీ ఇలా ఇలా మనం చేసేదాన్ని జర్నలైజింగ్ అంటారనమాట. సో జర్నలైజింగ్ అనేది కూడా మనకి చాలా హెల్ప్ చేస్తుంది ఈ స్ట్రెస్ నుంచి బయటకు రావడానికి. నెక్స్ట్ వచ్చేసి లైక్ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ఆర్ట్ ఉంటుంది కదా, లైక్ ఏదైనా సింగింగ్ కానీ, లేకపోతే రైటింగ్ బుక్స్ కానీ, లేకుంటే ఆర్ట్ కానీ, లేకుంటే ఏదైనా ఒక పిక్చర్ తీసుకొని దాన్ని నీట్గా కలర్ చేయడం కానీ, డ్రాయింగ్ కానీ, ఇలాంటిది ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ఆర్ట్ ఉంటుంది. సో మీకు ఇలా స్ట్రెస్గా అనిపించినప్పుడు మీకు ఏదైతే ఆర్ట్ ఉందో దాన్ని మీరు కలర్ చేయడం కానీ, లేకుంటే ఏదైనా ఒక కోట్స్ లాగా రాయడం కానీ, ఇలాంటివి కూడా చేయడం వల్ల మనకి స్ట్రెస్ అనేది తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే హైడ్రేటెడ్గా ఉండడం. హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన బాడీకి. సో మోస్ట్లీ కూడా మనం బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా మనం హైడ్రేటెడ్గా ఉండాలి. మన బాడీకి తగినట్టు, మన వెయిట్కి తగినట్టు కంపల్సరీ మనం వాటర్ అనేది తీసుకోవాలి. ఇవన్నీ చేయడం వల్ల మ్యాక్సిమం మనం ఆ స్ట్రెస్ నుండి బయటికి రావడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.